Hi guys, welcome back to our channel Govindaa cricket. క్రికెట్లో ఏదైనా ఒక జట్టు ఓటమి పాలైనప్పుడు దాని పరిణామాలపై ఆయా జట్టు కోచ్లు కెప్టెన్తో చర్చలు జరపడాన్ని మనం తరచూ చూస్తూ ఉంటాం. కానీ బుధవారం సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్లో ఓటమి పాలయ్యాక అందుకు భిన్నమైన దృశ్యం కనిపించింది. ముంబై జట్టు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మతో ఆ జట్టు యజమాని ఆకాశ్ అంబానీ కాసేపు చర్చించుకున్నారు. మొదట్లో వీరి సంభాషణ సందర్భంగా తిలక్ వర్మతో పాటు మరో వ్యక్తి కూడా ఉన్నాడు. అనంతరం వాళ్ళిద్దరూ వెళ్లిపోగా రోహిత్, ఆకాశ్ డగౌట్ నుంచి కొంత దూరం వచ్చి ఇంకాసేపు చర్చించుకున్నారు. ఫైనల్గా Hardik pandya చేరడంతో ముగ్గురు కలిసి కాసేపు ఓటమిపై సంభాషించారు. ఆ ముగ్గురి మధ్య ముఖ్యంగా రోహిత్ శర్మ, ఆకాశ్ మధ్య ఎలాంటి సంభాషణ జరిగిందో తెలియదు. కానీ ఈ పరిణామం మాత్రం ప్రస్తుతం అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఈ సీజన్లో Hardik pandya నాయకత్వంలో ముంబై జట్టు రెండుసార్లు ఓటమి పాలవడం, ముఖ్యంగా హైదరాబాద్ జట్టు చేతిలో ఘోర పరాజయం చవిచూసింది. కెప్టెన్సీ బాధ్యతలను తిరిగి రోహిత్ శర్మకు అప్పగించాలన్న విషయంపై ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ పునరాలోచనలు చేపట్టడాన్ని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 11 సంవత్సరాల పాటు ముంబైకి రోహిత్ శర్మ నాయకత్వం వహించడం, 5 సార్లు టైటిల్ తెప్పించి చరిత్ర తిరిగి ఉండడంతో రోహిత్ని తిరిగి కెప్టెన్గా నియమించడంపై కసరత్తులు చేపడుతున్నారని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.